Chandrababu తీసుకున్న నిర్ణయం కరెక్టేనా? విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికకు ఎందుకు దూరంగా ఉన్నారు? పోటీ నుండి తప్పుకోవటానికి కారణం ఏమై ఉంటుంది? గెలిచినా ఓడినా అపఖ్యాతి వస్తుందని chandrababu భావించారా? విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలు రచ్చరేపుతున్న తరుణంలో chandrababu తీసుకున్న నిర్ణయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ ఎన్నికల్లో వైసీపీ తరపున మాజీ మంత్రి బొత్స పోటీకి దిగగా కూటమి ఈ ఎన్నికలకు దూరంగా ఉండాలని డిసైడ్ అయింది. అయితే పోటీ నుంచి దూరంగా ఉండాలన్న chandrababu నిర్ణయం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేసింది. పోటీ నుంచి తప్పుకోవాలన్న నిర్ణయం తీసుకోవటానికి కారణం ఏమై ఉంటుందా అని రకరకాల చర్చలు జరుగుతున్నాయి. అయితే chandrababu తీసుకున్న నిర్ణయం చాలా తెలివైనదేనని మెజారిటీ వర్గాల నుంచి అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దానికి కారణం లేకపోలేదు. ఈ ఎన్నికల్లో మొత్తం ఓటర్లు ఎనిమిది వందల నలభై ఒక్క మంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఇలా అందరినీ కలుపుకుంటే వైసీపీకి ఆరు వందల పదిహేను సభ్యుల బలం ఉంది. tdp కూటమికి రెండు వందల పదిహేను మంది సభ్యుల బలమే ఉంది. మ్యాజిక్ ఫిగర్ నాలుగు వందల ఇరవై ఒకటి కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో పోటీ చేసినా గెలుపు వైసీపీదే అవుతుంది. కానీ tdp ప్రలోభాల పర్వం మొదలుపెట్టినట్టు టాక్ కూడా వచ్చింది. అయితే వైసీపీలో ఉన్న ఆరు వందల పదిహేనులో చాలా మంది స్వచ్ఛందంగా కూటమిలోకి రావటానికి ఆసక్తి చూపించినప్పటికీ chandrababu పోటీ విషయంలో వెనక్కి తగ్గారు. ఓడినా గెలిచినా దానివల్ల అపఖ్యాతి తప్పదని భావించిన chandrababu ఈ ఉప ఎన్నికల్లో tdp పోటీ చేయకపోవటానికి మంచిదని నిర్ణయించుకున్నారు. మరి అపఖ్యాతి ఎందుకు వస్తుంది అంటే కాసేపు tdp కూటమి గెలుస్తుంది అనుకుందాం. అలా గెలవాలంటే ఇప్పుడు tdp కి ఉన్న సంఖ్యాబలానికి ఖచ్చితంగా మరో రెండు వందల ఆరు మంది కావాలి. ఎంతమంది స్వచ్ఛందంగా వచ్చినా chandrababu ప్రలోభాలకి గురి చేశాడు, తాయిలాలిచ్చాడు అన్న అపఖ్యాతి ఖచ్చితంగా వస్తుంది. ప్రాక్టికల్గా ఆలోచించినా కూడా రెండు వందల ఆరు మందిని ఏదో రకంగా తన సైడ్ తీసుకొచ్చి ఒక్క ఎమ్మెల్సీ సీటు గెలుచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. కేవలం ఒక్క ఎమ్మెల్సీ సీటు కోసం chandrababu తన పేరుని పోగొట్టుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. అదే ప్రలోభాలకి గురి చేయకుండా డైరెక్ట్గా ఎన్నికలకు వెళితే tdp ఓడిపోవటం అనేది ఖాయం. ఖచ్చితంగా ఓడిపోతుందని తెలిసినా కూడా పోటీకి వెళ్లటం వల్ల చెడ్డ పేరే ఎక్కువగా వస్తుంది chandrababuకి. సో గెలిచినా ఓడినా chandrababuకి ఒరిగేదేమీ లేదు. ఎలా చూసుకున్నా చెడ్డ పేరే వస్తుంది. అందుకే ఆ గట్టుకి ఈ గట్టుకి వెళ్లకుండా మధ్యలోనే తటస్థంగా ఉండిపోయి ఎన్నికల నుండి దూరంగా ఉన్నారు. దీనివల్ల కనీసం ఆయనకు గౌరవమైనా దక్కుతుంది. సో chandrababu ఈ విషయంలో తెలివైన నిర్ణయమే తీసుకున్నాడు. ప్రజల అభిమానంతో నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకున్న కూటమి ఎన్నికల్లో విజయం సాధించిన కొద్ది నెలల్లోనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోవటం వల్ల పార్టీ ఖ్యాతి దెబ్బతినటమే కాదు, ఆపోజిషన్ పార్టీకి ఒక అస్త్రం స్వయంగా ఇచ్చినట్లవుతుంది. అందుకే chandrababu వైసీపీకి ఆ ఛాన్స్ ఇవ్వాలి అనుకోలేదు. ఇప్పుడు చూడండి, ఎన్నికల్లో బొత్స సత్యబాబు గెలుస్తాడు, కానీ పెద్దగా సంబరాలు చేసుకోవటానికి ఆస్కారమే లేదు. మేము పోటీ చేయలేదు అని tdp వర్గీయులు చెప్పుకోవటానికి వీలుంది. గెలిచుంటే మేము ఎలాగైనా గెలిచేవాళ్ళం, కానీ హుందాగా వ్యవహరించాలన్న ఉద్దేశంతో మేము వదిలేశామని tdp వాళ్ళు కూడా సపోర్ట్ చేసుకోవచ్చు. సో గెలిచిన వైసీపీకి ఆ ఆనందం ఇవ్వకుండా ఉండటానికే chandrababu ఈ వ్యూహం పన్నినట్లు అర్థం చేసుకోవచ్చు. మరి chandrababu నిర్ణయంపై మీ ఒపీనియన్ ఏంటి? మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.